భాగ్యనగరంలో భారీ వర్షం దంచికొడుతోంది. ఆకాశం మేఘావృతమై ఒక్కసారిగా కారు మబ్బులు కమ్ముకున్నాయి. భారీ ఎదురుగాలులతో కూడిన వర్షం పడుతోంది. వర్షం వల్ల పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఉపరితల ఆవర్తనంతో వర్షాలు పడుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. నగరంలోని Film Nagar, Banjara Hills, Jubilee Hills, Ameerpet, Sanath Nagar, LB Nagar, Nagole, Chaitanyapuri, Kothapet, Musheerabad, Chikkadpally, Ramnagar, Musheerabad, Ashok Nagar పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడుతోంది. మలక్పేట రైల్వే బ్రిడ్జి కింద భారీగా వరద నీరు చేరింది. చాదర్ ఘాట్ నుంచి దిల్సుఖ్ నగర్ మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ట్రాఫిక్ మళ్లించేందుకు పోలీసుల చర్యలు చేపడుతున్నారు. పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ నెలకొంది. వనస్థలిపురం వద్ద భారీ వర్షానికి హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి నీటితో నిండిపోయాయి. రహదారి విస్తరణ పనులు చేస్తుండటంతో వరద నీటితో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరోవైపు చింతలకుంట వద్ద ట్రాఫిక్ జామ్ అయింది. వరద నీటిలో వాహనాలు నెమ్మదిగా ముందుకు కదులుతున్నాయి. భాగ్యనగరంలో భారీ వర్షం దంచి కొడుతోంది. ఆకాశం మేఘావృతమై ఒక్కసారిగా కారు మబ్బులు కమ్ముకున్నాయి. భారీ ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతోంది. వర్షం వల్ల పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఉపరితల ఆవర్తనంతో వర్షాలు పడుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. నగరంలోని Film Nagar, Banjara Hills, Jubilee Hills, Ameerpet, Sanath Nagar, LB Nagar, Nagole, Chaitanyapuri, Kothapet, Musheerabad, Chikkadpally, Ramnagar, Musheerabad, Ashok Nagar పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడుతోంది. రైట్గా ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తేజ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. తేజ.
సంజన, మనం ప్రధానంగా చూసినట్లయితే మాత్రం అంటే hyderabad వాతావరణ శాఖ తెలిపినట్లుగా గత 2 రోజుల క్రితం అంటే శనివారం పూట ఒక హెచ్చరిక కూడా జారీ చేసినటువంటి నేపథ్యంలో మొత్తంగా శనివారం నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తారంగా కూడా ఆయా పలు జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి అనేటువంటిది మనం చెప్పాలి. అయితే ఈ రోజు ఆదివారం నాడు సిరిసిల్ల, జగిత్యాల, నిజామాబాద్, రంగారెడ్డి, hyderabad, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, కామారెడ్డి, నారాయణపేట జిల్లాల్లో కూడా ఒక మోస్తరు వర్షం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గత కొద్దిసేపటి క్రితం అంటే ఒక గంట సేపటిగా కూడా hyderabad మహానగరంలో పలు వీధులన్నీ కూడా జలమయమయ్యాయనేటువంటిదే మనం ప్రధానంగా చెప్పాలి. ఎందుకంటే ఇటు కొత్తపేట కావచ్చు, అదేవిధంగా ఇటు దిల్సుఖ్ నగర్ కావచ్చు, అదేవిధంగా ఎల్బీ నగర్, ఉప్పల్ ప్రాంతాలు, అదేవిధంగా చిక్కడపల్లితో పాటు ఇక పరిసర ప్రాంతాలు, అదేవిధంగా గచ్చిబౌలి ప్రాంతాల్లో కూడా మహబూబ్, మాదాపూర్, గచ్చిబౌలి ప్రాంతాలు, అదేవిధంగా జూబ్లీ హిల్స్ ప్రాంతాలన్నీ కూడా రోడ్లన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ నీరు అక్కడ నిలిచిపోవడంతో ట్రాఫిక్ కూడా పూర్తిగా ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగిందనేటువంటిది మనం చెప్పాలి. చాలా నెమ్మదిగా కూడా వాహనాలన్నీ కూడా నీటిలో జామ్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో కూడా మెల్లగా కూడా ఇటు ట్రాఫిక్ కదులుతున్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. ఇక గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడక్కడ కూడా కొంత ఇటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం పడుతున్నట్లుగానే మనం చెప్పాలి. అంటే ఈ రోజు మాత్రమే కాదు, రేపు కూడా వర్ష సూచన ఉన్నట్లుగా కూడా తెలంగాణ హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపినటువంటి నేపథ్యంలో సోమవారం నాడు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలు, అదేవిధంగా మేడ్చల్, యాదాద్రి భువనగిరి జిల్లా, వనపర్తి, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, నారాయణపేట, గద్వాల జిల్లాలు కూడా ఇటు తేలికపాటి నుంచి ఓ మోస్తరుపాటి వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో హైదరాబాద్ లో అయితే మాత్రం మనం ప్రధానంగా ఎప్పుడు చెప్తూనే ఉంటాం సంజన, ఎందుకంటే ఒక చిన్నపాటి తేలికపాటి వర్షం పడినా కానీ హైదరాబాద్ లో వీధులన్నీ కూడా జలమయమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఆ పరిస్థితి స్టాగ్నేషన్ పాయింట్లు ఎంత జిహెచ్ఎంసీ అధికారులు తొలగించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఒక సముద్ర ప్రవాహం లేకపోతే ఒక నదీ ప్రవాహాన్ని తలపించినట్లుగానే హైదరాబాద్ రోడ్లు ఒక మోస్తరు వర్షానికి కూడా రోడ్లన్నీ కూడా జలమయం అవుతున్నటువంటి పరిస్థితిని అయితే మాత్రం కొంత ఇటు హైదరాబాద్ వాసుల్ని ఆందోళన కలిగిస్తున్నట్లుగా కూడా మనం చెప్పాలి సంజన.
Right, thank you for the updates Teja.